ఈరోజు జాతీయ ఓటర్ల దినోత్సవం పురస్కరించుకొని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేట నియోజకవర్గ స్థాయిలో ఉత్సవాలను, వేడుకలను జరుపుకోవటం జరిగింది. ఈ వేడుకల్లో భాగంగా ఫ్యూచర్ voters అంటే భవిష్యత్తులో ఓటర్లుగా రూపొందే విద్యార్థులు, అదేవిధంగా ప్రజలు అందరి భాగస్వామ్యంతో ఇవాళ మన తహసీల్ ఆఫీస్ నుంచి సెంటర్ వరకు ర్యాలీగా వచ్చి అక్కడ మానవాహారం, అదేవిధంగా ఎలక్షన్ కమిషన్ వారు ఏదైతే ప్రతిజ్ఞను మనకు ఇచ్చారో ఆ ప్రతిజ్ఞను అందరి ద్వారా చేయించడం జరిగింది. తదుపరి ఉత్సవాల్లో భాగంగా మన పిల్లలతోటి ముగ్గుల పోటీలు, రంగోలీ పోటీలు చేయించడం జరిగింది. ఆ పోటీల్లో గెలిచిన పిల్లలందరికీ కూడా బహుమతి ప్రదానం. అదేవిధంగా గత అసెంబ్లీ ఎలక్షన్లో మంచిగా పనిచేసిన బిఎల్ఓల్ని గుర్తించి వారి ప్రతిభను ఆధారంగా వారిని కూడా సత్కరించుకోవటం జరుగుతూ ఉంది. అదేవిధంగా రాబో ఎలక్షన్లో ఓటు హక్కును వినియోగించుకోవాలి అందరూ కూడా. ఏదైతే 1-1-2024కు 18 సంవత్సరాలు నిండిన వారు ఉన్నారో యువత అందరూ కూడా కొత్తగా ఓటర్గా నమోదై అందరూ కూడా ఓటు హక్కును వినియోగించుకోవాలి. పారదర్శకతంగా, అంటే ఎటువంటి ప్రలోభాలకు మొగ్గు చూపకుండా స్వేచ్ఛాయుత వాతావరణంలో ఓటు వినియోగించుకోవాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. latest updates కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.